Hi friends, I'm Leela Mohan page అయితే అందరికీ welcome అండి. మీరు యూట్యూబ్ లో వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ లో చూస్తే ఫాలో కొట్టండి, ఒక లైక్ చేయండి. వీడియో వల్ల కొంతమంది ఫాలోవర్స్ వస్తారు అనుకుంటున్నాను. నన్ను ఫాలో కొట్టిన వీడియోకి లైక్ చేయడం వల్ల మీకు ఏంటి బెనిఫిట్ అనుకుంటున్నారా? నేను ఖచ్చితంగా ఒక రోజు మీకు ఉపయోగపడతానండి. ఈ మాట అండర్లైన్ చేసుకోండి, లేదా స్క్రీన్ రికార్డ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడైతే మన డైలీ రొటీన్ బ్లాగ్ లోకి వెళ్ళిపోతామండి. పొద్దున్న లేచాను, వాటర్ తాగాను, ప్యాంట్ అప్ వేసుకున్నాను, ఫ్రెష్ అప్ అయ్యాను, షూ వేసుకొని బుల్లెట్ తీసి వాకింగ్కి వెళ్దామని మా ఫామ్ రోడ్ లో అయితే ప్రయాణం అయ్యానండి. నిన్న వర్షం బాగా పడింది. ఇదేనండి మన ఫాము, దేవికా ఫాము. మా ఆవిడ పేరు దేవిక. యూట్యూబ్ లో వీడియోలు చేసుకుందాం, లోపల బళ్ళని ఇప్పేద్దాం అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాను. అది అలా డైరీ ఫామ్ గా కన్వర్ట్ అయ్యింది. జలుమూరు రోడ్లోకి వెళ్ళి బండి పెట్టేసి వాకింగ్ స్టార్ట్ చేశానండి. ఇక్కడ చిన్న దగ్గర ఫ్యాట్ ఉంది కదా, ఈ ఫ్యాట్ అయితే కరగాలన్నమాట. మంచి గ్లో వస్తుంది ఫేస్. షుగర్స్ అయితే మానేశానండి. వాకింగ్ చేసి రిటర్న్ వస్తుంటే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్ వెంకటరమణ అయితే జాయిన్ అయ్యాడు. ఈయన రెగ్యులర్ వాకింగ్ చేస్తాడు, నేనే అప్పుడప్పుడు వాకింగ్ చేసేవాడిని. బాగా చెమటలు పెట్టేశాను. అలాగ వచ్చి ఒక రెండు నిమిషాలు కూర్చున్నాను కానా మీద. తర్వాత స్కిప్పింగ్ అయితే చేశానండి, సిక్స్టీ కొట్టే అనమాట. దాని తర్వాత కొన్ని అప్డౌన్ ఎక్సర్సైజ్లు అయితే చేశాను అనమాట, నాకు వచ్చినవి. అది అయిపోయిన తర్వాత ఇంటికి అయితే మెల్లగా వచ్చేసానండి. కాస్త కొంచెం వాటర్ అయితే తాగాను, బెల్లం టీ మా ఆవిడ ఇచ్చింది తాగాను. స్నానం చేసి ఫ్రెష్ అప్ అయినాక food ఏం తీసుకోవాలని ఆలోచించేటప్పుడు మా ఆవిడ చెప్పింది, రాగి మాల్ట్ తయారు చేస్తానంటే అంబలు అంటారు కదా, తయారు చేస్తాను, అందులో మజ్జిగ వేసుకుని తాగండి, కడుపు హెవీగా అవుద్ది కానీ మీకు ఫ్యాట్ పెరగదన్నది. సో ఆ విధంగానే తాగాను అనమాట. నిన్న ప్రిపేర్ చేసిన ఆర్డర్స్ ఉన్నాయి కదండి, నాకు నర్సంపేటలో ఒక పని ఉంది, అందుకని చెప్పేసి నర్సంపేట పోస్ట్ ఆఫీస్కి నేను కొన్ని పట్టుకొని వెళ్ళాను. సగం మాత్రం ప్యాక్ అయ్యాయి నేను నర్సంపేట వెళ్ళేటప్పటికి. ఇదిగోండి మా ఊరు చలవన్పేట, మా ఊరు మీదుగా నర్సంపేట వస్తున్నాను. ఏసీలో కూడా చెమటలు వచ్చేస్తాను నాకు, వేడి వేడిగా అంబలు తాగాను కాబట్టి. నర్సంపేట రైతులు చూసారా యూరియా కోసం ఏ విధంగా లైన్లు కట్టారు. పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చానండి, పోస్ట్ చేస్తాను. అటు నుంచి ఇంటికి వచ్చానండి. సేపు ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. రిమైనింగ్ ఆర్డర్స్ కూడా ప్యాక్ చేసి మా ఆవిడ అయితే పోస్ట్ ఆఫీస్కి తీసుకుని వెళ్తుంది. మనకి సాలిడ్ food తీసుకోపోవడం వల్ల లెవెన్ థర్టీ నుంచి ఆకలి ప్రారంభం అయిపోయిందండి. వాటర్ తో దాన్ని కవర్ చేసాను. ఇదివరకు అయితే టీలు తాగేసేవాడిని ప్రీతం. మధ్యాహ్నం లంచ్ అయితే రసము, రైస్, కొమ్ము శనగల కర్రీ అయితే ముగించానండి. దాని మీద ఒక సీతాఫలం తిన్నాను. సీజనల్ ఫ్రూట్, అందరూ ఎంజాయ్ చేయండి. అదైనా టాటా పంచ్ రీల్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేశానండి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లోన. లంచ్ అయ్యి టూ అవర్స్ అయిన తర్వాత వాటర్ తాగడం అయితే ప్రారంభించానండి. మళ్ళీ ఈవినింగ్ కోసం స్క్రిప్ట్ అయితే ప్రిపేర్ చేశాను, డిజైర్ రీల్ అనమాట అది. దానికోసం చాలా కష్టపడ్డానండి. నా దగ్గర ఫుటేజ్ తక్కువ ఉంది, మ్యాటర్ ఎక్కువ ఉంది. రోడ్డు మీద ర్యాండమ్ గా వెళ్తున్న ఒక కార్కి వీడియో షూట్ చేసి ఆ వీడియోకి నేను వాయిస్ ఇచ్చి దానికి ఇదంతా సెట్ చేయడానికి తల ప్రాణం తోక్కొచ్చింది. మరి తలనొప్పి టీ తాగమా, మా ఆవిడైతే మళ్ళీ బెల్లం టీ చేసి ఇచ్చిందండి, తాగాను. ఈవినింగ్ కాసేపు వ్లాగ్స్ అయితే చూశానండి. పెద్ద స్క్రీన్ లో వీడియోలు చూసి చాలా రోజులు అయిపోయింది కాబట్టి ఈవినింగ్ టీవీ ఆన్ చేసి ఇదిగో టైగర్ my vlogs అయితే చూస్తున్నానండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి నాకు. మా పిల్లడు బయటకు వెళ్ళి చందమామ ఫోటో తీశాడు. ఆ తర్వాత ఆ మధ్యన ఎప్పుడో పెట్టిన చికెన్ పికిల్ అయితే ఒక ముక్క టేస్ట్ చేశానండి. నేను చెప్పాక in front there is crocodile festival అని. రొట్టెలు చపాతీలు ఇవన్నీ కూడా బంద్ చేసి ఇవాళ రాత్రి కుక్కర్ పలావ్ అయితే మా ఆవిడ తయారు చేసిందంటే సూపర్ ఉంటుంది ఇది. దాంతో పాటు సొంట్యాం చికెన్ అని ఉంటుంది కదా, సొంట్యాం చికెన్ అంటే మరింకేం లేదండి. సొంట్యాం అనే ఏరియాలో కోలఫారాలు ఎక్కువ కదా, అక్కడ ఆరేడు మాసాల పాటు ఎవరు పట్టుకొని వెళ్లకుండా బాగా బలిసినటువంటి కోళ్ళని సొంట్యాం కోళ్ళు అంటారు. అవి కాల్ చేసి చికెన్ కొట్టేసి ఇస్తారనమాట. కుక్కర్లో వండాలి, చాలా టేస్ట్ ఉంటుంది అది. నైట్ పాతకు ఎనిమిది లోపల నా డిన్నర్ అయితే ముగించడం జరిగిందండి. డిన్నర్ ముగించినాక ఇదిగోండి రీల్ ఎడిటింగ్ అయితే చేసేసి మీ అందరు చూస్తారు, ఒక ఫాలో ఒక లైక్ కొడతారని చెప్పేసి ఎదురు చూస్తూ పడుకుని పోతానండి. అలాగా మళ్ళీ రేపు బ్లాగ్ లో కలుద్దాం. కొన్ని కామెంట్స్ అయితే చెయ్యండి, కామెంట్స్ చేస్తేనే మజా వస్తుంది అనమాట రీల్స్ కి. అందరికీ నమస్కారం, thank you.